Welcome back to Voice of Health YouTube channel. నొప్పి, భరించలేనంత నొప్పి. అది వచ్చినప్పుడే కిడ్నీలో రాళ్లు ఉన్నాయని చాలామందికి తెలుస్తుంది. కానీ ఆ రాళ్లు రాత్రికి రాత్రి పుట్టుకురావు. మనం రోజువారీ చేసే చిన్న చిన్న తప్పులే మన శరీరంలో ఒక కఠినమైన రాయిగా మారుతాయని మీకు తెలుసా? సైన్స్ ప్రకారం మన కిడ్నీలు రక్తంలోని మలినాలను వడపోసేటప్పుడు మనం చేసే ఒకే ఒక్క పొరపాటు ఆ వ్యవస్థను ఎలా దెబ్బతీస్తుంది? కిడ్నీలో రాళ్లు ఏర్పడకుండా ఉండాలంటే మీరు మానుకోవాల్సిన ఆ మూడు తప్పుల వెనక ఉన్న విజ్ఞాన శాస్త్రాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. కిడ్నీలు మన శరీరంలో ఒక న్యాచురల్ ఫిల్టర్స్ లాంటివి. మొదటి తప్పు, నీరు తక్కువగా తాగడం. సైన్స్ ప్రకారం మనం తగినంత నీరు తాగనప్పుడు మూత్రంలో కాల్షియం మరియు ఆక్సలేట్ వంటి ఖనిజాల సాంద్రత పెరిగిపోతుంది. ఇది చిక్కటి ద్రావణంగా మారి స్ఫటికాలుగా అంటే రాళ్లుగా మారుతుంది. రెండవ తప్పు, అతిగా ఉప్పు వాడడం. ఉప్పులో ఉండే సోడియం కిడ్నీల ద్వారా కాల్షియం బయటకు వెళ్లకుండా అడ్డుకుంటుంది. ఈ అదనపు కాల్షియం రాళ్లుగా మారడానికి ప్రధాన కారణం. మూడవ తప్పు, అతిగా ప్రోటీన్ మరియు పాలకూర వంటి ఆక్సలేట్ ఉన్న ఆహారం తీసుకోవడం. శరీరానికి ప్రోటీన్ అవసరమే, కానీ అది మితిమీరితే రక్తంలో యూరిక్ యాసిడ్ స్థాయిని పెంచుతుంది. మన జీవనశైలిలో చేసే ఈ చిన్న మార్పులే మన కిడ్నీల ఆరోగ్యాన్ని డిసైడ్ చేస్తాయి. కిడ్నీలో రాళ్లు రావడం అనేది కేవలం అనారోగ్యం కాదు, అది మన బాడీ సిగ్నల్స్ని మనం పట్టించుకోకపోవడం వల్ల వచ్చే హెచ్చరిక. రిలేషన్షిప్ హెల్త్ లాగే మన శరీర హెల్త్ కూడా మనం తీసుకునే సరియైన నిర్ణయాల మీద ఆధారపడి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.